నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి సెప్టెంబర్ నెలలో 2 గ్రహణాలు ఏర్పడుతున్నాయి. మొదటిది 7వ తారీఖు చంద్రగ్రహణం ఏర్పడింది. అది ప్రత్యక్షంగా చూసే సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం. అయితే ఇప్పుడు సెప్టెంబర్ 21న పితృపక్షాల సమయంలో సూర్యగ్రహణం ఏర్పడుతోంది. అయితే చాలా మందికి ఇది అనుమానం రావచ్చు, ఇది ప్రత్యక్షంగా కనబడేదా, పాక్షిక సూర్యగ్రహణమా అనేది మనకి ఒక డైలమా పరిస్థితి ఏర్పడింది. అయితే దీనివల్ల మనకి ఏ సమయంలో పడుతోంది, ఎలాగ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎట్లా ఉండబోతోంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది చాలా చాలా తీవ్రమైన సూర్యగ్రహణము. అంటే ఈ మాసంలో పట్టిన 2 గ్రహణాలు కూడా చాలా తీవ్రమైనవే. అయితే ఇది రేఖాత్మక విశ్లేషణ ప్రకారం మనం చూసినట్టయితే కనుక తక్కువ భాగంలోనే మనకి తక్కువ శాతం మాత్రమే కనబడుతోంది. అంటే పాక్షికము అని చెప్పుకోవచ్చు. అయితే ఈ గ్రహణము ప్రధానంగా దక్షిణ గోళంలోనే ఏర్పడుతోంది, అక్కడ మాత్రమే స్పష్టంగా కనబడుతోంది. అంటే దక్షిణ గోళం అనగానే ఏ దేశాలు వస్తాయంటే కనుక న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలోని తూర్పు ప్రాంతము అంటే ఈస్ట్ సైడు, అంటార్కిటికా, దక్షిణ పసిఫిక్ ప్రాంతాలలోనూ కనబడుతోంది. అంటే ఎక్కువ భాగం అక్కడ కనబడుతోంది. భారతదేశంలో మాత్రం మనకి ఇది కనపడే అవకాశం లేదన్నమాట. అయితే అక్కడ పరంగా అంటే అక్కడ వాళ్ళకి కూడా తెలియాలి కదా ఈ అంశాలు. ఇది మొదటి స్పర్శ అంటే ఫస్ట్ టైము మనకి యూటీసీ స్టాండర్డ్ ప్రకారము 17.30 ఈ సమయంలోను, అంటే వాళ్ళ టైం ప్రకారము. అయితే కనిష్ట గ్రహణము 19:43 యూటీసీ ప్రకారము, చివరి స్పర్శ ఆ సమయము 21:54 యూటీసీ ప్రకారంగా. అంటే ఈ సమయాలు మనకి ఐఎస్టి అంటే ఇండియన్ స్టాండర్డ్ టైమింగ్స్, ఇది వాళ్ళ టైమింగ్స్ కాబట్టి అక్కడ చూసే ప్రేక్షకులకు ఈ సమయాలను అందుబాటులోకి ఇచ్చానన్నమాట. అయితే మరి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? అక్కడ వాళ్ళకైనా ఇక్కడ వాళ్ళకైనా మొత్తం అందరూ మనుషులే కదా, అందరికీ రాసులు ఉంటాయి కదా, అందరికీ నక్షత్రాలు ఉంటాయి కదా. కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అయినప్పటికీ ఈ గ్రహాలకి మనుషులు ఒక్కటే కాదు, ఆ నేచరు కూడా ఇందులో అనుభవిస్తోంది. అంటే మనుషులే పాటి కనుక కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళకి, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా సరే ఇవి అనేవి జరుగు తీరతాయి. కాబట్టి ఇది నాకు వర్తించదు, మా దేశానికి వర్తించదు, మా వాళ్ళకి వర్తించదు అనేది లేదు. మనిషి అనే ప్రతి ప్రాణికి వర్తించేదే. అయితే మరి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పాక్షిక గ్రహణము కన్యా రాశిలో సూర్యుడికి సంబంధించి ఏర్పడుతోంది కాబట్టి మరి శాస్త్ర సంబంధిత ఆస్ట్రాలజీ ప్రకారము కొన్ని మార్పులకు దారితీస్తుంది. అది ఏ ప్రాంతమైనప్పటికీ చాలా చేంజెస్ వస్తాయి. గ్రహణాలు అంటేనే చేంజెస్ వస్తుంది ప్రకృతిలోనూ మనిషిలోనూ కూడా. అయితే మరి ఎలా ఉండబోతోంది, ఏం పరిహారాలు చేసుకోవాలి అంటే కనుక ఈ గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం అనేది నిషిద్ధము, అది రూల్డ్ అవుట్, అది దాన్ని కాదనలేని సత్యము. అయితే వ్యాయామాలు చేయడము, వర్కౌట్స్ చేయడము, నాకేంటి పర్వాలేదు అని అనుకుని వర్కౌట్స్ చేయడము, ఇలాంటివి ప్రకృతికి కానీ ధర్మానికి కానీ లేదా గ్రహాలకి కానీ ఎదురు పెడితే పరిణామాలు మనకి తెలుసు ఎలా ఉంటాయో. అయితే ప్రముఖమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మనం ఈ సమయంలో చెయ్యరాదు. అంటే ఆ నిర్ణయాలు వికటిస్తాయన్నమాట. గ్రహణం అంటేనే చెడు కదా, కాబట్టి ఆ చెడు సమయంలో, టాక్సిక్ సమయంలో ఎటువంటి పనులు చెయ్యకూడదు. ఏ పనులు చెయ్యాలి అంటే కనుక మంచి పనులు చెయ్యండి. అంటే దైవ ధ్యానము, మంత్రధ్యానము, లేదా అంటే మంచి మంచి దానాలు ఇలాంటివి చేసుకోవాలి. అయితే మరీ ముఖ్యంగా ఈ మిథున, కుంభ, ధనస్సు, కన్య, మీనము ఈ రాశులలో ఉండే వాళ్ళకి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అది ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే, అమెరికాలో ఉండనివ్వండి, న్యూజిలాండ్ లో ఉండనివ్వండి, పసిఫిక్ లో ఉండనివ్వండి, భారతదేశంలో ఉండనివ్వండి, ఎవరికైనా ఈ గ్రహాలు, రాసులు, నక్షత్రాలు కామను. అది కాదు అనడానికి దాన్ని పరిమితికి మించి ఎవరూ లేరు కదా, పుడుతున్నారు కదా. ఆ పుట్టినప్పుడు సమయం ఉంటుంది, నక్షత్రం ఉంటుంది, గ్రహం ఉంటుంది, ఇవన్నీ ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఉంటాయి కదా. కాబట్టి నాన్ సెన్స్ అనడానికి ఇక్కడ అవకాశం లేదు. అనుకుంటే అది అప్ టు you. అయితే ఏ రాశుల వాళ్ళకి ఎక్కువగా చూపిస్తుందంటే మళ్ళా చెప్తున్నాను, మిథునము, కుంభము, ధనస్సు, కన్యా, మీనము ఈ గ్రహణ సమయంలో ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా జాగ్రత్తలు పాటించుకోండి. అయితే ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎలా ఉండబోతోంది అనేది మీకు సవివరంగా తెలుస్తాను, అయితే తెలియజేస్తాను. అయితే ఈ రాశులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కనుక ముందుగా జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే గ్రహణ సందర్భంగా నిర్ణయాలు తీసుకోవద్దు, ఆర్థిక వ్యవహారమైన లావాదేవీలు జరపవద్దు, బాధ్యతలు ఏదైనా అంటే ఆ సమయానికి చేయవలసిన పనులు వాయిదా వేసుకోండి. తర్వాత పరిహారంగా ఏం చేయాలంటే సూర్యోదయం అయిన తర్వాత సూర్యుడి జపము, సూర్యుడి ఆరాధన, సూర్యుడి మంత్రము చేసుకోవడము, అనుష్ఠానం చేసుకోవడము, దాన ధర్మాలు చేసుకోవడము ఇలాంటివి చేసుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు నిష్టగా నియమంగా ఉండాలి. ఏది పడితే తినేయడము, మాంసము, మద్యము, ఇంకా ఇతరత్ర చెత్త చెదారాలు ఇలాంటివేవి పాటించకండి. దాని ఇంపాక్ట్ కూడా మీరే అనుభవించవలసి వస్తుంది. అయితే ఈ వీటి పరంగా మరి ఇవన్నీ ఎలా ఉన్నాయి, మనుషులకి ఎట్లా వర్తిస్తాయి అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది అనే అంశాన్ని ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. అయితే జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకి ఎంత అంటే గ్రహాల సంచారానికి ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాధాన్యత గ్రహణాలకి కూడా ఇవ్వబడింది. అయితే ఈ నెలలో అనగా భాద్రపద మాసంలో సెప్టెంబర్ నెలలో మనకి వచ్చే ఈ గ్రహణాలు ఈ రెండు కూడా అశుభ ఫలితాలనే ఎక్కువ శాతం ఇస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. అయితే సెప్టెంబర్ 21 ఆదివారం పడింది. ఆదివారము అందులోనూ సూర్యగ్రహణము విశేషమైన ఫలితాలు కొంతమందికి ఇస్తే విశేషమైన చెడు ఫలితాలు కూడా కొంతమందికి ఇస్తున్నది. అయితే ఇది భాద్రపద అమావాస్య రోజున మనకి చంద్రగ్రహణము పౌర్ణమి రోజున మొదలైంది. గమనించారో లేదో, మనకి ఇది ఆదివారము అమావాస్య సూర్యగ్రహణం ప్రారంభమవుతోంది. అయితే అది ఆ అర్ధరాత్రి అంటే 11 రాత్రి సమయంలో 11 సమయానికి ప్రారంభమయ్యి తెల్లవారుజామున అనగా మరుసటి రోజు సోమవారంన 3:23 వరకు దీని యొక్క తీవ్రత కనబడుతోంది. ఈ మరి ఏ రాసులు వాళ్ళు ఈ పాక్షిక సూర్యగ్రహణానికి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రాసుల వాళ్ళకి అత్యంత శుభప్రదంగా ఉంది అనే విషయాలు కూడా మనము ప్రస్తావించుకుందాము. ఈ గ్రహణము కన్యా రాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో ఏర్పడుతోంది కాబట్టి కన్యా రాశి వారు మనకి చంద్రగ్రహణము, కుంభరాశి వారికి పూర్వభద్ర నక్షత్రం వారికి జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళకి విపరీతమైన పరిణామాలు, ఈ గ్రహణ పరిణామాలు మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్రహణ పరిణామాలు మనకి 6 నెలల పాటు మనకి అంటుకొని ఉంటాయి. చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సూర్యగ్రహణము కన్యా రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నక్షత్రము ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో ఏర్పడుతోంది. ఉత్తర ఫల్గుణి నక్షత్రం వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఈ సూర్యగ్రహణ ప్రభావము మనకి శుభ ఫలితాలను ఇచ్చే రాసులు ఏవి, అశుభ ఫలితాలు ఇచ్చే రాసులు ఏవి అనేది సవివరంగా తెలుసుకుందాము. అయితే దానికన్నా ముందుగా ఈ గ్రహణ సమయంలో మనకి కనిపించనప్పటికీ కూడా 11 గంటలకి అంటే వేరే దగ్గర కనిపించినప్పటికీ ఆ ఇంపాక్ట్ ఇక్కడ కూడా ఉంటుంది కాబట్టి గ్రహణ నియమాలు తప్పనిసరిగా పాటించుకోవాలి. 11 గంటలకి పట్టు స్నానం చేసుకోవాలి. ఆ సమయంలో ఆహార నియమాలు వద్దు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. సాధ్యమైనంత వరకు మెలకుగా ఉంటే ధ్యాన తప అవి చేసుకోండి. దేవుడి మీద ధ్యాస పెట్టుకోండి. లేదు ఇక మేము నిద్రపోతాము అని అనుకున్నప్పుడు తెల్లవారిన తర్వాత మీరు ఏ ప్రక్రియలు చేసుకోవాలి, ఏ దానాలు చేసుకోవాలి అనే విషయాలను మీరు పరిశీలనలోకి తీసుకోండి. అయితే ఇప్పుడు మనము ఏ రాసులు చక్కగా ఉండబోతున్నాయి, ఏ రాసులు వాళ్ళకి శుభ ఫలితాలు అశుభ ఫలితాలు అనేది సవివరంగా తెలియచేస్తాను, పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఈ గ్రహణ ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక, తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఈ గ్రహణ సమయంలో ఎలా ఉండబోతోందంటే ఆరోగ్య సమస్యలు చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి. అంటే సూర్య చంద్రగ్రహణం దగ్గర నుంచి వీళ్ళకి ఈ సూర్యగ్రహణం వరకు చాలా ఇబ్బందికరమైన సమస్యలు రావడము, ఇంట్లో కొట్లాట్లు జరగడము, భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదా ఇతర వాళ్ళ మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, అన్నదమ్ములు వీళ్ళని వేరు చేయడము, తల్లిదండ్రులు కుటుంబంలో అశాంతి అలజడి ఏర్పడము, ఆస్తులు నష్టపోవడము, ఆస్తులు వేరే వాళ్ళు రాయించేసుకోవడము, మభ్యపెట్టి లోబరుచుకుని వేరే వాళ్ళు రాయించేసుకోవడము, ఇలాంటి ఇబ్బందికరమైన వాతావరణము చాలా ఎక్కువగా ఆ సమయం నుంచి ఈ సూర్యగ్రహణం సమయం వరకు చాలా ఎక్కువగా కనబడుతోంది. అంటే ఓవరాల్ గా ఈ కుంభరాశి వాళ్ళకి అస్సలు బాగాలేదు. అయితే ఆరోగ్య సమస్యలతో పాటు రహస్య ఖర్చులు కూడా, అంటే గతంలో మీరు ఏదైనా తెలియని పనులు చేసి ఉంటే ఆ వారికి ఇవ్వవలసిన ఖర్చులు కానీ, వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం పెట్టే ఖర్చులు కానీ, ఇలాగ ఏవో మీ లైఫ్ లో జరిగిన ఇబ్బందికరమైన పనులు ఉంటే దానికి సంబంధించిన ఖర్చులు కానీ, దానికి సంబంధించిన ఇబ్బందులు కానీ మీరు గత కొంతకాలం నుంచి అనుభవిస్తున్నారు, పడుతూ ఉన్నారు. కాబట్టి కొంత పరిహారంగా చేసుకున్నట్టయితే లేదా నిర్ణయాలు తీసుకున్నట్టయితే వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. భాగస్వామ్యుల వల్ల సమస్యలు వచ్చే అవకాశము కుటుంబంలో భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదా వేరే థర్డ్ పార్టీలు, ఫోర్త్ పార్టీలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఇలాగ మీకు గతంలో బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది, హాయిగా ఉన్నది. కానీ రాను రాను పోను పోను ఆ రహస్య సంబంధాలు వికటించి ఇబ్బంది పాలు చేసేటట్టుగా మిమ్మల్ని కొంత కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. శ్రద్ధగా ఉంటే చిన్న చిన్న సమస్యలను తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. శత్రువులు పెరగడము, అన్నదమ్ముల మధ్య అన్యోన్యత లోపించడము, మిమ్మల్ని వెలివేసే స్థాయికి అంటే మీ ఇళ్లకు రాకపోకలు లేకపోవడము, మిమ్మల్ని ఏహ్య భావంతో చూసే అవకాశాలు మీ కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు, మీరున్న ఏ ప్రాంతంలోనైనా సరే, కుటుంబం కానీ, వ్యాపారం కానీ, లేదా రాజకీయం కానీ, లేదా అంటే ఉద్యోగ రంగంలో కానీ చాలా చాలా అవమానాలు పడవలసిన పరిస్థితి, అన్ని రకాలుగా ఇబ్బందికరము, కొంత చెప్పాలి అంటే చాలా బాధాకరంగా కూడా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే చంద్రగ్రహణం దగ్గర నుంచి ఈ సూర్యగ్రహణం వరకు గత 10, 15, 7వ తారీఖు నుంచి ఇంచుమించుగా 21వ తారీఖు వరకు చాలా కాలం పాటు మీరు ఇబ్బందులు పడుతూనే వస్తున్నారు. ప్రయాణాల్లో సమస్యలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు, ప్రమాదాలు, దాంతోపాటు అనారోగ్య సమస్యలు, గుప్త రోగాలు, ఇట్లాగా అంటే చెప్పడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేటట్టుగానే గోచరిస్తోంది. ఈ విషయంలో ఈ రాశిలో ఉండేవారు జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము నూనె, ఉప్పు, నల్లని వస్త్రాలు ఇవి దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఆదివారం రోజు శని మంత్రాన్ని జపించండి. యాక్చువల్గా అయితే ఆదివారం రోజు రవి మంత్రం అంటారు, కాదు, ఆదివారం రోజు శని మంత్రం మాత్రము మీరు జపం చేసుకోవాలి. ఆ శని మంత్రము బీజ మంత్రం ఇస్తున్నాను. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః అనే మంత్రంతో పాటు మాకంత మంత్రం తిరగదు అని అనుకున్న వాళ్లకు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఆదివారం నాడు మీరు యథాశక్తి 108కి తక్కువ కాకుండా మీ శక్తి కొద్దీ చదువుకున్నట్టయితే కనుక కొంత వెసులుబాటు ఉండడంతో పాటు ఈ రోజు మాంసాహారము, మద్యము నిషేధించడంతో పాటు ఆ భూశయనం చేయండి, పూర్తి ఉపవాసం ఉండే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు సూర్యుడికి జలార్పణ చేయండి, అనగా అర్ఘ్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేసుకున్నట్టయితే కొంత ఎంత గుడ్డిలో మెల్ల 100కి 2% మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇక నుంచైనా ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని మంచి వైపు, సానుకూలం వైపు, నలుగురు మెచ్చే వైపు కనుక మీరు వెళ్ళినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అది మీకు తెలిసే విషయం ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా, అది మీ వ్యక్తిగతం కాబట్టి దాని ప్రకారంగా మీరు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకొని నడుచుకున్నట్టయితే కనుక సాధ్యమైనంత వరకు దైవ ధ్యానంలో గడిపే ప్రయత్నం చేసుకోండి. నమస్తే. అయితే ఓవరాల్ గా చూసినట్టయితే ఈ పాక్షిక సూర్యగ్రహణము కన్య రాశిలో జరుగుతున్నందువల్ల కన్య, మీన, మిథున, ధనస్సు, కుంభరాశి వాళ్లకు కొంత అంటే ధనస్సు మిశ్రమ ఫలితాలు, వీళ్ళని అంత ఇంపాక్ట్ కనిపించట్లేదు. ఎక్కువగా కనిపించేది కన్య, మీన, కుంభరాశుల వాళ్ళకి చాలా ఎక్కువగా తీవ్రమైన చెడు ఫలితాలను ఇస్తోంది. ప్రభావం కూడా తీవ్రంగా కనిపిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ ప్రతికూల ఫలితాలు మనము ఉపశమనం చేసుకోవటానికి సూర్యారాధన తప్పనిసరిగా చేయాలి, దాన ధర్మాలు చేసుకోవాలి, వ్రతాలు, నోములు అంటే వ్రతము అంటే మరి సత్యనారాయణ స్వామి వ్రతము, వినాయక వ్రతము అని కాదు. ఒక నియమం పెట్టుకొని నేను ఈ పని చేస్తాను, ఈ దానం చేసుకుంటాను, ఒక నియమ ప్రకారంగా చేసే పూజలు అన్నమాట. సత్యాచరణ ఉత్తమ పరిహారము. అబద్ధాలు ఆడడం కానీ, ఎవరినో మోసం చేయడం కానీ, ఇతర వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటి ధర్మానికి విరుద్ధంగా చేసే పనులు ఏదైనా సరే విపరీతమైన పరిణామాలు చూపిస్తాయి. అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనుకోవచ్చు, వేరే వాళ్ళతో అంటే విచ్చలవిడితనం కానీ, ఇట్లాంటివి ఏవైనా ధర్మానికి విరుద్ధమైన పనులు ఎవరు చేసుకున్నా దాని ఇంపాక్ట్ ఏదో ఒక సమయంలో అనుభవించి తీరవలసిందే. కాబట్టి తెలిసి తెలిసి ఎందుకు నిప్పులో చేయి పెట్టుకోవడము, తప్పు అన్నదానికి దూరంగా ఉంటేనే మంచిది కదా. సో ఈ పరిహారాలన్నీ పాటించుకొని కొంతైనా సానుకూలమైన ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ నమస్తే.